గెలుపొందడం ఖాయమని మాజీ ఎమ్మెల్సీ బుద్ధ వెంకన్న స్పష్టం చేశారు. కేసినేని నానిపై కేసినేని చిన్ని 1,00,000 ఓట్ల తేడాతో గెలుపొందడం ఖాయమంటూ ప్రజలు ఇప్పటికే బెట్టింగులు కట్టారని చూసి పరిస్థితి అర్థం చేసుకోవచ్చునన్నారు. టీడీపీ, జనసేన ఈసారి అధికారంలోకి రావటం తథ్యమని వెంకన్న ధీమా వ్యక్తం చేశారు.
టీడీపీ నేత కేసినేని చిన్ని సారథ్యంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం 52వ డివిజన్ మల్లికార్జునపేటలో స్థానిక కార్పొరేటర్ ఉమ్మడి చంటి నేతృత్వంలో రజక వృత్తిదారులకు ఇస్త్రీ పెట్టెలు పంపిణీతో పాటు చిరు వ్యాపారులకు తోపుడు బండ్ల పంపిణీ కార్యక్రమం సోమవారం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వాహకులు కేసినేని చిన్ని, మాజీ ఎమ్మెల్సీ బుద్ధ వెంకన్న, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నాగుల్ మీరా, డివిజన్ కార్పొరేటర్ ఉమ్మడి చంటి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన బుద్ధ వెంకన్న, తెలుగుదేశం పార్టీ విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా కేసినేని చిన్ని పార్లమెంట్ ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలుపొందడం ఖాయమని, ప్రజలు సైతం కేసినేని చిన్నిపై 1,00,000 ఓట్ల తేడాతో గెలుస్తారని ఇప్పటికే బెట్టింగ్లు కట్టడం కూడా ప్రారంభించారని వెల్లడించారు. గత 2 సంవత్సరాల నుంచి ప్రజా సంక్షేమం కొరకు వివిధ రూపాలలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో ప్రజల మన్ననలను పొందగలిగారని గుర్తు చేశారు. ఈ ఎన్నికలలో కేసినేని చిన్ని చేతిలో కేసినేని నాని ఘోర పరాభవం చెందడం ఖాయమన్నారు.
అంటే ఇస్త్రీ బళ్ళు కానివ్వండి, మిషన్లు కానివ్వండి, లేదా ఇస్త్రీ పెట్టెలు కానివ్వండి, అన్నా క్యాంటీన్లు కానివ్వండి, ఇలా పేదవారికి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి సంబంధించినటువంటి పనిముట్లు ఇచ్చే కార్యక్రమం 2 సంవత్సరాలు బట్టి ప్రారంభించారు. దాంట్లో భాగంగా ఈ డివిజన్లో ఇది మూడోసారో నాలుగోసారో ఆయన నిత్యం కూడా ప్రజల మధ్యలో ఉండి ఎన్నికలప్పుడే కనబడకుండా ఉత్తప్పటి నుంచి కూడా ప్రజాసేవ చేయాలనే ఒక మంచి తలంపుతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. కాబట్టి ఇంకా ఎన్నికల తేదీ ఇవ్వకుండా, ఆయన ఇంకా నామినేషన్ వేయకుండా, రిజల్ట్ రాకుండా ప్రతి వాళ్ళు కేసినేని శివనాథ్ చిన్ని విజయవాడ పార్లమెంటు మెంబరు అనేది మాత్రం ప్రతి ఒక్కరిలో వెళ్ళిపోయింది. దానికి నిదర్శనం ఒకే ఒక మాటలో చెప్తున్నాము, ఈ 2 సంవత్సరాలు అతను చేసినటువంటి సేవా కార్యక్రమం. కాబట్టి కేసినేని శివనాథ్ రేపు విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా గెలుపు అనేది ఎవడు గెలుపు గురించి మాట్లాడలా. కేసినేని శివనాథ్ మీద కేసినేని నాని ఎన్ని లక్షల ఓట్లతో ఓడిపోతాడనేది బయట బెట్టింగ్లు కాసుకుంటున్నారు. అది ఇక ఇంతకన్నా నిదర్శనం ఏంటంటే, దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఈ పనిముట్లు పరిహారాలు కానీ, లేదా పిల్లలకి బీసీ పిల్లలకి ఫీజులు కట్టడం కానీ, లేదా అన్నా క్యాంటీన్లు కానీ, 2 సంవత్సరాలు బట్టి ఎన్నికల టైంలోనే కాకుండా 2 సంవత్సరాలు బట్టి అతను కొనసాగించడమే మెయిన్ కారణం.
టిడిపి రాష్ట్ర అధికార ప్రతినిధి కె నాగుల్ మీరా, కార్పొరేటర్ ఉమ్మడి చంటి మాట్లాడుతూ కేశినేని చిన్ని ప్రజల మనిషని, ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో రాజకీయాల్లోకి వచ్చారని వెల్లడించారు. కరోనా కాలం నుండి విజయవాడ పార్లమెంట్ పరిధిలో నిత్యం సేవా కార్యక్రమాలు నిర్వహించారన్నారు. రానున్న ఎన్నికల్లో ఘన విజయం సాధించి టీడీపీకి ద్రోహం చేసిన కేశినేని నానికి గుణపాఠం చెబుతారని హెచ్చరించారు.
ప్రజా జీవితంలోకి వచ్చే వ్యక్తులు ప్రజల హృదయాలు గెలవాలి, ప్రజలకు సేవ చేయాలనేటువంటి భావం ఈనాటి రాజకీయాల్లో చాలా తక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో గత 2 ఏళ్లుగా కేశినేని చిన్ని గారు చేతికి ఎముక లేకుండా 7 నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లు కానీ, పేదవాడికి భారమైనటువంటి వైద్యాన్ని పేదవాడికి దగ్గరికి తీసుకురావటం కానీ, ఇలాంటి బన్ను వేలిచ్చారు. ఇస్త్రీ పెట్టెలు కానీ, కుట్టు మిషన్లు కానీ, కిడ్నీ బాధితులకు సహాయం చేయటం కానీ, అనేక విధాలుగా పేద వర్గాలను ఆదుకునేటువంటి వ్యక్తిగా ఈరోజు ఆయన పార్లమెంటు అభ్యర్థి అనగానే గెలుపు ఖాయమైనటువంటి అభిప్రాయం 7 నియోజకవర్గాల్లో వచ్చింది. నేను కానీ వెంకన్న గారు కానీ పశ్చిమ నియోజకవర్గంలో మా నాయకులు కార్యకర్తల యొక్క సహకారంతో ఏదైతే గత ఎంపీ అనాలి ఇప్పుడు కేశినేని నానిని, పశ్చిమ నియోజకవర్గంలో నాకు 2 సార్లు మెజారిటీ వచ్చింది, నా వల్ల వచ్చిందని ప్రగల్భాలు పలికిన నానికి మేము ఈ సందర్భంగా చెప్తున్నాం, అంతకంటే ఎక్కువగా కేశినేని చిన్నికి మెజారిటీ తెచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఈ రోజున నువ్వు 10 ఏళ్ళ ఎంపీలో 10 రూపాయలు నీ జోబులో నుంచినట్టు నేపథ్యం లేదు.
ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే ఎమ్మెల్సీ వెంకన్న గారు, అట్లాగే నాగుల్ మీరా గారు, అట్లాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా సహకారంతో ముందుకెళ్తా ఉన్నాం. ఎందుకంటే ఒకటే మాట చెప్పదలుచుకున్నాను, నేల మీద అందరూ నిలబడతారు, మాట మీద నిలబడేది కేశినేని చిన్ని అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే 2 సంవత్సరాల పాటు సేవా కార్యక్రమాల్లో దూసుకెళ్ళిపోతున్నారు. సేవ అంటే చిన్ని, చిన్ని అంటే సేవ అనే విధంగా కూడా ముందుకెళ్తున్నారు. అందరూ కూడా ప్రజలందరూ కూడా ఇవాళ ఈ 7 నియోజకవర్గాల్లో కూడా చిన్ని గారు కావాలి, చిన్ని గారు మాకేదైనా కష్ట సుఖం వస్తే ఆయన చూసుకుంటాడనే భరోసా ఇచ్చినటువంటి చిన్ని గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. 52వ డివిజన్ ప్రజల తరపున, నగర ప్రజల తరపున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా కూడా మాజీ ఎంపీ కేశినేని నాని గారికి ఒకటే మాట చెప్తా ఉన్నాం, 1,00,000 ఓట్ల మెజార్టీతో చిన్ని గారు గెలవబోతా ఉన్నారు, ఇది ఖచ్చితం. ఎందుకంటే మీరు వాపును చూసి బలం అనుకుంటున్నారు, అది తెలుగుదేశం పార్టీ బలం తప్ప మీ బలం కాదని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తాం.